హాయ్ అండి, ప్రస్తుతానికి మేము యమునోత్రిలో ఉన్నాము. యమునోత్రి అమ్మవారి దర్శనానికి వచ్చాము. సో యమున ఒకసారి పారుతూ ఉంది. అలాగే టెంపుల్, యమునోత్రి టెంపుల్ ఇది. లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. అటు సైడ్ గంగాదేవి, ఇటు సైడ్ యమునాదేవిని పెట్టి విగ్రహాన్ని పెట్టారు. లోపల not photos, videos, అందుకే లోపల మీకు చూపించలేకపోయినాం, బయట వచ్చి చూపిస్తున్నాను. దర్శనం బాగా జరిగింది. అలాగే అన్నదానానికి కట్టొచ్చు అన్నారు. అన్నదానానికి కట్టారు కదండి,
ఎస్ ఎస్ కానీ ముఖ్యంగా ఇప్పుడు చార్ధామ్లో మొదటి మొదటిది యమునోత్రి దర్శనం. అది మాకు ఈరోజు అమ్మవారి దర్శనం బాగా జరిగింది.
చాలా బాగా.
ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండో రోజు మేము మళ్ళీ గంగోత్రికి వెళ్ళాలి. అయితే ఈ రోజు దర్శనం వరకు చాలా తృప్తిగా ఉంది. ఇంత పైకి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం నిజంగా అదృష్టం అనుకున్నంత.
అసలు సూర్యకుండలి అని ఉంది కింద, అందులో వెళ్ళి స్నానం చేసి వచ్చామండి. వేడి వేడి నీళ్ళు, న్యాచురల్ గా కొండల్లో నుంచి హాట్ వాటర్ వస్తుంది. సకల రోగాలు పోతాయి, సకల పాపాలు పోతాయి అన్నారు. మా ఆయన చల్లుకున్నాడు, నేను స్నానం చేసి దర్శనం చేసుకొచ్చాం.
జై యమునా మాత.
ఓం నమ శివాయ. Thank you.